ఇదం శాంతయే ఇదం నమః. ఓం శాంతాని పూర్వరూపాణి శాంతం నో అస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ నమస్తు నః స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః. ఓం ఇయం యా పరమేశ్వరీ వాగ్దేవి బ్రహ్మ సంహితా యయైవ సస్పృశే ఘోరం తయైవ శాంతిరస్తు నః స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః. ఓం ఇదం యత్ పరమేష్టినం మనో వా బ్రహ్మ సంహితం येनैव సస్పృశే ఘోరం తేనైవ శాంతిరస్తు నః స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః. ఓం ఇమాని యాని పంచేంద్రియాణి మనః షష్టాని మే హృది బ్రహ్మణా సంహితాని येनैव సస్పృశే ఘోరం తేనైవ శాంతిరస్తు నః స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః. ఓం శం నో మిత్రః శం వరుణః శం విష్ణుః శం ప్రజాపతిః శం న ఇంద్రో బృహస్పతిః శం నో భవత్పర్యమా స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః. ఓం శం నో మిత్రః శం వరుణః శం వివస్వాన్ శమంతరः ఉత్పాతాः పార్థివంతరిక్షాः శం నో దివిచరా గ్రహాः. ఇదం శాంతయే ఇదం నమః. ఓం శం నో భూమిర్వేప్యమానా శముల్కా నిర్హతం జయత్ శం గావో లోహితక్షీరాः శం భూమిరవతీర్యతీః. ఇదం శాంతయే ఇదం నమః. ఓం నక్షత్రముల్కా విహతం శమస్తు నః శం నో అభిచారాः శము సంతు కృత్యాः శం నో నిఘాతావల్గాः శముల్కాదేశోపసర్గాः శము నో భవంతు స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః. ఓం శం నో గ్రహాచాంద్రమసాः శమాదిత్యరాహుణా శం నో మృత్యుర్ధూమో కేతుః శం రుద్రాస్తిగ్మతేజసః.
ఇదం శాంతయే ఇదం నమః.
ఓం శం రుద్రాః శం వసవః శమాదిత్యా శమగ్నయః శం నో మహర్షయో దేవాః శం దేవాః శం బృహస్పతిః.
ఇదం శాంతయే ఇదం నమః.
ఓం బ్రహ్మ ప్రజాపతిర్ధాతా లోకా వేదా సప్త ఋషయో అగ్నయః తైర్మే కృతం స్వస్తయనమింద్రో మే శర్మ యచ్చతు బ్రహ్మా మే శర్మ యచ్చతు విశ్వే మే దేవాః శర్మ యచ్చంతు సర్వే మే దేవాః శర్మ యచ్చంతు స్వాహా.
ఇదం శాంతయే ఇదం నమః.
ఓం యాని కాని చిచ్చాంతాని లోకే సప్త ఋషయో విదుః సర్వాణి సంభవంతు మే శం మే అస్త్వభయం మే అస్తు స్వాహా.
ఇదం శాంతయే ఇదం నమః.
ఓం పృథివీ శాంతిరంతరిక్షగం శాంతిః ద్యౌ శాంతిః ఆపః శాంతిః ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిః విశ్వే మే దేవాః శాంతిః సర్వే మే దేవాః శాంతిః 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 శాంతిభిః తాభిః శాంతిభిః సర్వశాంతిభిః శమయామోహం యదిహ ఘోరం యదిహ క్రూరం యదిహ పాపం తచ్శాంతం తచ్చివం సర్వమేవ శమస్తు నః స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః. ఇది శాంతి పాఠము సమాప్తము. ఇక్కడ లాస్ట్ చిట్ట చివరి మనస్సు మంత్రంలో మన మనస్సులో ఉన్నటువంటి మోహం, ఘోరం, అనేకమైన ఘోర కార్యాలు దేనివల్ల చేస్తున్నారు అనుకుంటున్నారు? అందరూ మనస్సు వల్ల చేస్తున్నారు. ఘోరాతి ఘోరాలన్నీ దేనివల్ల జరుగుతున్నాయి? మనస్సు. అలాగే క్రూర కార్యములు క్రూరంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? మనసే. అట్లా మనస్సులో ఈ ఘోరము, క్రూరము, మోహము, అలాగే పాపము ఇవన్నీ క్షమించాలి అంటే నశించిపోవాలి అని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాం. తర్వాత సూర్యజ్యోతి. ఓం సూర్యోజ్యోతి జ్యోతి సూర్యః ఓం సూర్యో వర్చో జ్యోతిర్వర్చః స్వాహా. ఓం జ్యోతిః సూర్యః సూర్యో జ్యోతిః స్వాహా. ఓం చతుర్దేవేన సవిత్రా సదోషేంద్రవక్ష జుషానో సూర్యో వేతు స్వాహా. ఓం భూరగ్నయే ప్రాణాయ స్వాహా. ఇదమగ్నయే ప్రాణాయ ఇదం నమః. ఓం భువర్వాయవే అపానాయ స్వాహా. ఇదం వాయవే అపానాయ ఇదం నమః. ఓం స్వరాదిత్యాయ ప్రాణాయ స్వాహా. ఇద్భ్యః స్వాహా. ఇదమగ్నివావ్యాధిదేభ్యః ప్రాణాపానవ్యానేభ్యః ఇదం నమః. ఓం ఆపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువః స్వాహా. ఓం యామేతాం దేవగణాః పితరస్సోపాసతే తయా భావద్యమే దయాగ్నే మేధాభినం గురు స్వాహా. ఓం విశ్వామి దేవ సవితర్దురితాని సదాశుభ యద్భద్రం తన్న ఆశుభ స్వాహా. ఓం అగ్నే నయ సుపదాయ అస్మాన్ విశ్వాన్ వియోగ్యస్మజుహురాణవేనో భూయిష్టాం తే నమ భుక్తిం విధేమ స్వాహా.
తర్వాత గాయత్రి మహామంత్రము వచ్చినటువంటి వాళ్ళందరూ కొబ్బరి గిన్నె తెచ్చి ఉంటే కొబ్బరి గిన్నె ఏం తెచ్చి ఉన్నారో అది వేయండి. అందరూ లేచి నిలబడండి. నేను మెసేజ్ల మీద మెసేజ్.